Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మామూలుగా కార్తీక మాసం అంటేనే శివునికి సంబంధించిన మాసం, శివునికి కేశవులకి ఇద్దరికి సంబంధించిన మాసం.
అవునమ్మా. అవును.
కానీ ఎక్కువగా అంటే వారిని ఆరాధించేవారు ఉంటారు, వీరిని ఆరాధించేవారు ఉంటారు.
అవును. అవును.
శివుడికి సంబంధించి అనగానే మనకు గుర్తొచ్చేది మహాశివరాత్రి గుర్తొస్తుంది.
అవును.
కానీ ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి అనేది ఒకటి వస్తుంది.
అవునమ్మా.
ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రిని మనందరం కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, శివుడి అనుగ్రహం ఏ రకంగా పొందవచ్చు?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ మాస శివరాత్రి అనేటటువంటిది, అందులో ఎస్పెషల్లీ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాం. ఎందుకు అనంటే మనకు కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రితో సమానంగా ఉండేటటువంటి శివరాత్రి ఈ మాస శివరాత్రి. చాలామంది కార్తీక మాసంలో దీక్షగా ఉండాలి, లేదు అని అంటే కనుక ఉపవాస దీక్ష వహించాలి, లేదు కార్తీక మాసం వచ్చింది దీపదానం చేయాలి, లేదా దీపాలు వెలిగించాలి, ఇలా చాలామంది అనుకుంటారు.
అవును.
అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అవన్నీ విధానాలు చేయలేరు. నెలంతా కూడా విధానాలు చేయలేనటువంటి వారు ఈ మాస శివరాత్రి రోజున గనక దీపదానం చేసిన, అలాగే దీపాలు వెలిగించిన, అలాగే ఆ రోజున చేసేటటువంటి కైంకర్యాలు అంటే శివుడికి అభిషేకం చేసినా, అర్చన చేసినా, శివారాధనలో పాల్గొన్న వాళ్లకు ఈ కార్తీక మాసం మొత్తం పుణ్య ఫలితం ఈ మాస శివరాత్రి రోజున తాను తన ఖాతాలో జమ వేసుకునేటటువంటి గొప్పనైనటువంటి అదృష్ట యోగం మాస శివరాత్రికి ఏర్పడుతుంది.
ఏ రోజున గురువుగారు ఇది?
మాస శివరాత్రి తేదీ 29 నవంబర్ 29వ తారీఖు రోజున రావడం జరుగుతుంది. ఈ నవంబర్ 29వ తారీఖు ఎందుకు అంత ప్రాధాన్యత అంటే గనక మనకు మాస శివరాత్రి అనేది 29వ తారీఖు శుక్రవారం రావడం, లక్ష్మీవారం రోజున రావడం జరుగుతుంది. త్రయోదశి వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి నక్షత్రం వెళ్ళిపోయి విశాఖ నక్షత్రంలోకి సంధికాలంలో అడుగుపెట్టేటటువంటి సమయం, అంటే ఉదయకాలం వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి వెళ్ళిపోయి విశాఖ నక్షత్రం, ఇవి రెండూ కూడా ఏకకాలంలో అంటే ఒకే రోజు ఒక తిథి వెళ్ళిపోతుంది, ఒక నక్షత్రం వెళ్ళిపోయి ఆ తర్వాత చతుర్దశి అమావాస్య చతుర్దశిలా వస్తుంది. అలాగే త్రయోదశి వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి నక్షత్రం వెళ్ళిపోయి విశాఖ నక్షత్రం, ఇవి రావడం అనేటటువంటి చాలా అరుదు. అంటే దాదాపుగా నాకు తెలిసి 300 ఏళ్ల క్రితమో 400 ఏళ్ల క్రితమో ఇలాంటి ఒక ఒక అదృష్టమైనటువంటి యోగం వచ్చింది. మళ్ళీ ఆ యోగము ఈ యొక్క కార్తీక మాసంలో క్రోధినామ సంవత్సరంలో వచ్చింది. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము ఎప్పుడైతే అంటే చాలా మటుకు దీపం వెలిగించాలి, కార్తీక స్నానం చేయాలి, దానాలు ఇవ్వాలి, ఇవే తెలుసు.
అవును.
కానీ కార్తీక మాసంలో ప్రతి ఒక్క జీవుడు చేయవలసినటువంటి పుణ్యమైనటువంటి పని ఏంటో తెలుసా? శివపార్వతుల కళ్యాణం చేయడము. శివపార్వతుల యొక్క కళ్యాణంలో పాల్గొన్న, ఆ కళ్యాణం చేసిన చూసిన దాని యొక్క వైశిష్టం చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు తమ ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి వస్తువు ఏంటంటే స్ఫటికలింగము. ప్రతి ఒక్కరి ఇంట్లో స్ఫటికలింగం అనేటటువంటి తప్పనిసరిగా ఉండాలి. అది కూడా పూజనీయమైనటువంటిది, ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి శివలింగమే ఉండాలి. ఎందుకంటే ఒక శివలింగంలో శక్తి లేకపోతే అది కేవలం ఒక వస్తువులా మిగిలిపోతుంది తప్ప మనం ఎన్నిసార్లు అభిషేకం చేసినా దాంట్లో నుంచి శక్తి ఉత్పన్నం కాదు. ఎందుకంటే దేవతా వస్తువులకు, దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ ఉండాలి. ఎలాగైతే మనకి ఈ దేహం ఉంది, ఈ దేహంలో శక్తి లేకపోతే ఇది చలనం లేనటువంటి ఒక వస్తువుగా, ఒక మూలన ఉండేటటువంటి దేహంగా మారిపోతుంది తప్ప శక్తి లేకపోతే ఈ దేహం కూడా పనిచేయదు. అలాగే ప్రతి ఒక్క దైవిక పరమైనటువంటి ఇప్పుడు శివలింగం ఉంది. శివలింగం యొక్క గొప్పతనం ఏంటంటే అందులో శక్తిని నింపి నువ్వు నిరంతరము గనక దానిని ఆరాధన చేసినట్టయితే దాంట్లో నుంచి ఒక కాస్మిక్ ఎనర్జీ ఉత్పన్నమై నీ కుటుంబాన్ని నిన్ను ఎప్పుడు కూడా సంరక్షణగా చూస్తూ ఉంటుంది. పూర్వకాలంలో దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. పూర్వకాలంలో ఒక తుంగధ్వజుడు అనే ఒక రాజు ఉండేటటువంటి వాడట. ఆ రాజు ప్రతి నిత్యము కూడా ఎక్కడో దూరాన ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తుండేటటువంటి వాడు. ప్రతిసారి వెళ్తూ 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 అలా కొన్ని సంవత్సరాలు చేశాడు. అబ్బా, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక నాతో కావట్లేదు, ఆ శివుణ్ణి ఎలాగైనా నేను ఆరాధించకుండా ఉండలేను అని చెప్పేసి అతను ఏం చేశాడు అంటే అక్కడ ఉన్నటువంటి పూజారిని అడిగి, స్వామి నేను ఇంత దూరం రాలేకపోతున్నాను, మరి నాకు ఏదైనా ఒక పరిష్కార మార్గం లేదంటే నాకు ఏదైనా శివుణ్ణి ఆరాధించేటటువంటి ఒక మార్గం చెప్పమని చెప్తే ఆయన అన్నాడట, శివుడు సర్వాంతర్యామి, అన్ని జీవులలో శివుడు ఉంటాడు. అయితే నువ్వు రాలేకపోతున్నావు, నీ శరీరం సహకరించట్లేదు, కాబట్టి నువ్వు నీ ఇంట్లో ఒక స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠ చేసుకో, దానికి నువ్వు ప్రాణప్రతిష్ఠ చేసుకొని నువ్వు అక్కడ అభిషేకం చేస్తే ఆ గంగాజలం వచ్చి ఇక్కడ ఈ శివుడి మీద పడుతుంది అని చెప్పేసి అన్నాడట. అదేంటి, నేను ఎక్కడో అభిషేకం చేస్తే నేను అభిషేకం చేసినటువంటి నీళ్ళు ఇక్కడ పడతాయంటే, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఈ శివుణ్ణి ఆరాధన చేస్తున్నావు కాబట్టి నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ వస్తువు మీద నీళ్ళు పోసినా ఆ నీళ్ళు వచ్చి ఈ శివుడి మీద పడతాయి. ఎక్కడైతే మనం మనస్ఫూర్తిగా భగవంతుని పాదాల దగ్గర పుష్పాలు వేస్తే అది కైలాసనాథుడైనటువంటి శివుడి పాదాల చెంత ఎలా చేరుతాయో, నువ్వు ఎక్కడైనా ఆ ఒక శివుడి మీద నీళ్ళు పోస్తే అవి ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి భక్తి ప్రధానము, నీ యొక్క తపన ప్రధానము. కాబట్టి నువ్వు భక్తి నమ్మకం విశ్వాసంతో చేస్తే శివుడు ఎక్కడైనా కూడా నేను అనుగ్రహిస్తాడని చెప్పేసి అన్నట. అంటే ఇక్కడ శివుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగానికి గనక మనము అభిషేకాది క్రతువులు చేస్తేనట అక్కడ ఆ శివుడి యొక్క పాదాల దగ్గర చెందుతాయంట. అందుకే శివలింగం అనేటటువంటిది ప్రాణ ప్రతిష్ఠ చేసే ఇంట్లో పెట్టుకోవాలి తప్ప ఏదో నేను షాప్లో కొన్నానండి, లేదా నేను ఈ పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు ఇక్కడ శివలింగం నాకు బాగా అనిపించిందండి అని చెప్పేసి కొని ఇంట్లో పెట్టుకొని నిరంతరం పూజ చేస్తే దానివల్ల ప్రయోజనం అనేటటువంటిది ఉండదు.
ఏ వస్తువుకైనా ప్రాణము జీవము చాలా ఇంపార్టెంట్. ఎలాగైతే మన శరీరానికి ప్రాణము జీవం ఎంత ఇంపార్టెంటో ఒక భగవంతుడి యొక్క విగ్రహానికి కూడా జీవం అంతే ఇంపార్టెంట్. జీవం ఉంటేనే దాంట్లో శక్తి అనేటటువంటిది ఉత్పన్నమై మనకు ఆ శక్తి అనేది నలుమూలలా వ్యాప్తించి మనల్ని ఉద్ధరింపజేసేలా చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ అంటే మనం ఒక శివలింగం కొనుక్కొచ్చుకున్న తర్వాత పురోహితులను పిలిచి మంత్రం రూపంలో దానికి ప్రాణం శక్తిని నింపాలా?
100% అవునమ్మా, 100% అలా చేయాలి. లేదు మనకు అంత స్తోమత లేదు, మేము ఇప్పుడు ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలంటే అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అలా స్తోమత లేనటువంటి సమయంలో మనకు శివాలయాలు ఉంటాయి.
అవును అవును.
అక్కడ నిరంతరము అభిషేకం చేసేటటువంటి శివాలయంలో అక్కడ శివుడి దగ్గర అది పెట్టేసి వాళ్ళు అభిషేకం చేస్తున్నటువంటి ధార దాని మీద పడ్డ దాంట్లో శక్తి ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే మనము 3 రోజులు ప్రతిష్ఠ చేసినటువంటి ఒక ఆలయంలో దాని నుంచి వెలువడేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నీళ్లు మనం ఆ లింగం మీద పడ్డా అది శక్తి ఉత్పన్నమవుతుంది. అందుకే మనము శివాలయాల్లో కానీ ఏదైనా దేవాలయం తీర్థం అనేటట్టు తీర్థం అంటే అర్థం ఏంటి? భగవంతునికి అభిషేకించినటువంటి జలమే తీర్థరూపకంగా తీసుకుంటాం. అంటే అది ఎంత పరమ పవిత్రమైనదో ఆ జలం ఆ లింగం మీద పడ్డా అది శక్తివంతంగా మారిపోతుంది. కాబట్టి ఆ స్తోమత లేనటువంటి వారు ఈ రకంగా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు అసలు ఇంట్లో శివలింగమే పెట్టకూడదు అని చెప్తుంటారు కదా గురుగారు.
శివలింగం లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానము. ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం తప్పకుండా ఉండాలి. శివుడేం రాక్షసుడేం కాదు కదా, శివలింగం ఉండకూడదని ఏ శాస్త్రంలో చెప్పలేదు కదా.
అంటే శివలింగం పెట్టి ఇలా ప్రాణప్రతిష్ఠ చేసి అన్నీ చేసిన తర్వాత ప్రతిరోజు అభిషేకం చేయకపోతే అది దోషంగా మారుతుంది అంటారు కదా.
లేదు లేదు, అలా ఎప్పటికీ ఉండదమ్మా. శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పారు తప్ప శివుణ్ణి ప్రతిరోజు అభిషేకం చేయాలి, అభిషేకం చేయకపోతే కోపగించుకుంటాడు, మాకు నష్టాన్ని కలిగి, అవి ఏమీ ఉండవు. శివుడు భక్తవశంకుడు. శివ అన్న వెంటనే చాలు మనస్ఫూర్తిలో అనుకున్నవన్నీ ఇచ్చేస్తాడు. అందుకే అతనికి ఎన్ని పేర్లు ఉన్నాయి, భక్తవశంకరుడు, భోలాశంకరుడు, కరుణామయుడు, ఇలా ఎన్నో రకాల పేర్లు. రాక్షసులకు సైతం వరాలు ఇచ్చేటటువంటి వాడు శివుడే ఉన్నాడు, ఇంకెవరూ కూడా లేరు. అలాంటి శివుడిని మనం ఇంట్లో పెట్టుకోకూడదంటే అది మూఢనమ్మకం అవుతుంది. శివుడు అందరూ పెట్టుకోవచ్చు, దానికి అభిషేకం చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రతి ఒక్కరికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
ఏం లేదు.
కానీ శివుడికి అవన్నీ ఏం లేదు. ఎందుకంటే శివునికి అలంకారాలు అవసరం లేదు, అంగులు ఆర్భాటాలు అవసరం లేదు, నగలు మాణిక్యాలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. నువ్వు మనస్ఫూర్తిగా శివుడు, ప్రతి ఇంట్లో దీపం అయితే ఎలాగో వెలిగిస్తాం, నువ్వు కనీసం దీపం వెలిగించి శివుడి ముందర పెట్టినా కూడా శివుడు పరమానంద పెడితే ఉప్పొంగిపోతాడట. కాబట్టి మనం దీపం పెట్టడం, ఇప్పుడు భగవంతుడు అన్నప్పుడు కొన్ని కర్మలు చేయాలి. అది దీపం వెలిగించడము, అగరబత్తుల ధూపం చూయించడము, కాస్త చక్కెరో బెల్లమో ఏదో ఒకటి, పల్లీలో ఏదో ఒకటి నైవేద్యం పెట్టడం, ఇవి ప్రధానం.
పల్లీలు కూడా పెడతారా?
పెడతారు, చక్కెర పల్లీలు పెడతారు కదా, శివుడికి చాలా ఇష్టం అవి.
పుట్నాలు బెల్లం పెడతారు కదా, పల్లీలు కూడా.
పుట్నాలు బెల్లం పెడతారు, బెల్లము పల్లీలు కూడా పెడతారు. మనం పల్లి పట్టి అని తింటుంటాం కదా, అది కూడా శివుడికి చాలా ఇష్టము.
అవును అవును. ఓకే.
నార్త్ ఇండియన్ సైడ్ అయితే భంగుతో అభిషేకం చేస్తారు తెలుసా. భంగు అంటే అదొక మత్తు పదార్థము.
మత్తు పదార్థం.
అది హోలీ అప్పుడు చాలామంది తీసుకుంటారట.
అవును అవును
అది ఆ మత్తు పదార్థాలతో కూడా శివుడికి నానా రకాల అభిషేకాలు చేస్తాం. మనం ఇక్కడంటే పాలు, పెరుగు, తేనె ఇవన్నీ చేస్తాం కదా.
అవును.
నార్త్ ఇండియాలో భంగుతో అభిషేకం చేస్తారు, కొంతమంది కళ్ళుతో అభిషేకం చేస్తారు, ఆ కళ్ళుతో అభిషేకం చేస్తారు.
కళ్ళుతో కూడా.
మరి కొంతమంది శివుడికి ఎన్నో రకాలైన మత్తు పదార్థాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తారట.
ఇవన్నీ ప్రాంతాచారాలా లేకపోతే?
ప్రాంతాచారం, అక్కడక్కడ ప్రాంతాచారాలమ్మ.
కొంతమంది శివుడి దగ్గర చీపురిని పెట్టి కూడా పూజిస్తూ ఉంటారు. మనం ఇల్లు ఊడ్చేటటువంటి చీపురితో కూడా పూజ చేస్తూ ఉంటారు, తెలుసా మీకు?
ఇది ఎక్కడండి? ఏ సైడ్ ఉంటుంది ఇలా?
ఇవి అన్నీ నార్త్ ఇండియన్ సైడ్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తాయంటే మీకు పంజాబు, బీహారు, ఒరిస్సా ఇలాంటి ప్రదేశాలు మీకు చాలా కనిపిస్తాయి.
ఇది చీపురు పెట్టడం ఎందుకని?
చీపురు కూడా పెడుతూ ఉంటారు చాలామంది.
అంటే దేనికి నిదర్శ?
అక్కడ ఆచారం వాళ్ళకు. ఇప్పుడు మనకు కామాఖ్య ఆలయం ఉంది, అక్కడ ఆచారాలు మనకు వింతగా కనిపిస్తాయి వాళ్ళు.
అవును అవును.
అలాగే మన దగ్గరికి వస్తే మనం చాలా నిష్టగా పూజిస్తున్నాం, అక్కడికి వెళ్తే అవే వాళ్ళకు నిష్ట, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అవి నిష్ట.
ఓకే.
కాబట్టి అవి ప్రాంతీయాన్ని, అందుకే మనం భగవత్ ఆరాధన అనేటటువంటి ప్రాంతీయాన్ని, ఆచారాన్ని, వ్యవహారాలను అన్నీ పట్టుకొని మారుతూ ఉంటాయి. మనం చేసినట్టు వేరే దగ్గర చేయరు, వాళ్ళు చేసినట్టు మనం చేయలేము. కొంతమంది శివుడి దగ్గర ఎన్నో రకాలైనటువంటి కొన్ని కొన్ని ద్రవ్యాలు పెడతాయి, మనం చెప్పలేము. కాకపోతే అలా ద్రవ్యాలు పెట్టి కూడా శివుని అర్చిస్తూ ఉంటారు. అందుకే శివుడు నా దగ్గర ఏం పెట్టావు, చీపురు పెట్టావా, చెప్పులు పెట్టావా, ఏం పెట్టావా, అవన్నీ ఏమీ చూడడు. నువ్వు నన్ను భక్తితో, నమ్మకంతో, విశ్వాసంతో నన్ను పూజించావా లేదా, అది మాత్రమే.
శివుడికి ఆడవారు అభిషేకం చేయొచ్చా గురుగారు?
బ్రహ్మాండంగా చేయొచ్చు. ఆడవారు అభిషేకం చేయకూడదని ఎక్కడా లేదు. పెళ్ళైనటువంటి వాళ్ళు దంపతయుక్తంగా చేయాలి, పెళ్ళి కానటువంటి వాళ్ళు సింగిల్గా చేస్తే తమ తల్లిదండ్రులతో చేస్తే బాగుంటుందని ధర్మశాస్త్రం. అయితే నిజానికి ఏంటి అంటే గనక దంపతులు పెళ్ళైనటువంటి వారు తప్పకుండా దంపతయుక్తంగా అభిషేకం ఒక్కరు కూడా చేయకూడదు. ఎందుకు అంటే భర్త అనుకూలంగా లేడు, లేదు విదేశాల్లో ఉన్నాడు, లేదా ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు భర్త యొక్క ఏదైనా ఒక వస్త్రం పక్కన పెట్టుకుని చేసేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి కూడా ఎలా చెప్పారు? అనుకూలంగా లేనప్పుడు, శక్తి లేనప్పుడు చేయమని చెప్పారు తప్ప భర్త ఇంట్లో కూర్చుండి నేను టైప్ అదేందో ల్యాప్టాప్ చేసుకుంటూ ముందర పెట్టుకుంటూ నువ్వు అభిషేకానికి వెళ్ళిపో, నువ్వు గుడికి వెళ్ళిపో, అలా చేసినా ఎలాంటి పుణ్య ఫలితం ఉండదు. చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ విషయం కూడా ధర్మంలో ఎలా చెప్పారంటే, నీకు భార్య కానీ భర్త కానీ ఇద్దరు ఒకసారి నీకు పెళ్ళయిందంటే నువ్వు అభిషేకం చేసినా, వ్రతం చేసినా, ఏం చేసినా దంపతయుక్తంగా చేయాలి తప్ప సింగిల్గా చేయకూడదు. అలా చేసినా పుణ్యం రాదు, పురుషార్థం రాదు, పైగా డబ్బులు ఖర్చు తప్ప ఎలాంటి ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి విధానాలు ఉన్నాయి. అందుకే మాస శివరాత్రి అనేటటువంటిది పరమశివుణ్ణి తమలో ఐక్యం చేసుకోవడానికి, పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఇది చాలా ఉపయోగపడేటట్టు.
ఈరోజు ఉపవాసాలు ఏమైనా ఉండాలా మాస శివరాత్రి రోజు?
కాబట్టి ఉండాలి తప్పకుండా మాస శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. చంద్రోదయం అయిన తర్వాత ఉపవాసం వదలాలని శాస్త్రము. సూర్యోదయం మొదలుకొని చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. చంద్రోదయం అయిన తర్వాత మనం ఉపవాస దీక్షను విరమించి స్వామివారికి నమస్కారం చేసుకుని ఉంటే గనక దాని యొక్క పుణ్య ఫలితం విశేషంగా కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో విశేషంగా 29వ తారీఖు మహాశివరాత్రి వస్తుంది కాబట్టి ఆ రోజున కళ్యాణం జరుగుతుంది. చక్కగా స్వామివారి యొక్క స్ఫటిక లింగార్చన జరుగుతుంది. రుద్రాభిషేకం, రుద్రహోమం కూడా జరిపిస్తున్నాము. కాబట్టి వీలైతే పాల్గొనే ప్రయత్నం చేయండి. భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందండి.
గురుగారు, ఇప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ఒక శివలింగం పెట్టుకోవాలని చెప్పి చెప్పారు కదా, ఈ కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజు పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు అంటారా ఇంట్లో?
అవును, అవును, తప్పకుండా.
అంటే బ్రాహ్మణులు అయితే మంత్ర రూపంలో అభిషేకం చేస్తూ మంత్రాలు చదువుతుంటారు కదా, మరి ఆ మంత్రాలన్నీ సామాన్యులకు రావు కాబట్టి ఓం నమ శివాయ అనుకుంటూ పంచామృతాలతో అభిషేకం చేయొచ్చా?
అవును, అవును. <laughs> బ్రహ్మాండ ఇక్కడ మంత్రము అన్నదానికి అర్థం ఏంటంటే బ్రాహ్మడు మంత్రానికి అధికారి కాబట్టి బ్రాహ్మడు అన్నప్పుడు విధిపూర్వకంగా చేసుకునేటటువంటి ఉంటాయి.
అవును.
బ్రాహ్మడికి కొన్ని విధులు ఉంటాయి, దాని పూర్వకంగా చేస్తారు. భగవంతుడికి మంత్రం అనేటటువంటిది బ్రాహ్మడికి వస్తుంది కాబట్టి చేసుకుంటాడు. రానటువంటి వాళ్ళు అయ్యో మంత్రాలతో చేసుకోవాలేమో, లేదంటే ఇంకా వేరే విధానాల పద్ధతులు ఏమైనా ఉన్నాయేమో అని భయపడాల్సిన అవసరం లేదు. శివుడి మీద ఓం నమః శివాయ అని ఒక పంచాక్షరి మంత్రం చెప్పినా చాలు, అది 10 వేదాలతో సమానమట. అలాగే లింగాష్టకం అనేటటువంటిది ఒకటి ఉంది. ఆ లింగాష్టకంతో అభిషేకం చేసినా కూడా 4 వేదాలతో అభిషేకం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. శివుడికి 108 నామాలు ఉన్నాయి. ఆ 108 నామాలతో అభిషేకం చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర మొత్తం అభిషేకం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక్కడ మంత్రం ప్రధానం కాదు, మన మనస్సే ప్రధానము.
భక్తి మనసు.
కనుక ఆ రకమైనటువంటి అభిషేకాలు ఎన్నో రకాలుగా ఉంటాయమ్మా. ఇక్కడ ఏ భగవంతుడికైనా, ఏ శివుడికైనా, విష్ణుమూర్తికైనా, అమ్మవారికైనా మనస్సే అన్నిటికంటే పెద్ద అయినటువంటి మంత్రము. కాబట్టి మనస్సుని జోడించి నువ్వు ఏది చదివితే అది మంత్రశబ్దం అయిపోతుంది. నువ్వు ఓం నమః శివాయ అంటావా, శివ అంటావా, ఏదంటావా, నువ్వు ఇష్టం వచ్చింది ఆ భగవంతుని యొక్క నామం చెప్పుకుంటూ నువ్వు అభిషేకం చెయ్యు, అది వేద మంత్రంగా మారి భగవంతుని యొక్క పాదాల చెంత చేరుకుంటుందట. అంత వైశిష్టము ఈ మాస శివరాత్రి. కాబట్టి నెలంతా చేసుకోలేనటువంటి వారు ఆ 29వ తారీఖు రోజున కళ్యాణము, అలాగే స్ఫటికలింగార్చన జరుగుతుంది. దాంట్లో పాల్గొనండి, నెలంతా పుణ్య ఫలితాన్ని పొందండి.
ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే.